జై శ్రీమన్నారాయణ. ఈరోజు చెన్నూరులో మంచిర్యాల జిల్లా వికాస తరంగిణి ఆధ్వర్యంలో ఇక్కడ రాధాకృష్ణ మందిర్లో అన్నమాచార్య జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. శ్రీమాన్ శ్రీ తాళ్లపాక అన్నమాచార్యులు కడప జిల్లాకు రాజంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి తాళ్లపాకలో లక్కమాంబ నారాయణ సూర్య దంపతులకు వైశాఖ శుద్ధ పౌర్ణమి విశాఖ నక్షత్రంలో జన్మించి శ్రీ స్వామిని వెంకటేశ్వర స్వామిని అనన్యమైనటువంటి భక్తితో ఆరాధించారు. అతను ఒక భక్తుడే కాదు, సంఘ సంస్కర్త, తత్వవేత్త. ఆయన ఎన్నో రకాలుగా కీర్తనలు భగవంతునిపై రాశాడు. నరసింహస్వామిని, హనుమంతుణ్ణి, అలమేలుమంగను, కృష్ణుణ్ణి, రాముణ్ణి, ఇలా ఎవరి మీద రాసినా వెంకటేశ్వర అనే ముద్ర లేకుండా ఏ పాట కూడా ఉండదు. సులభమైనటువంటి సరళిలో జానపద భావాలతో చక్కటి కీర్తనలు అందించిన తొలి తెలుగు వాగ్గేయకారుడు శ్రీమాన్ శ్రీ తాళ్లపాక అన్నమాచార్యులు. నభూతో న భవిష్యత్, ఇంతవరకు ఎవరు పుట్టలేదు, ఇక పుట్టరు. వందకు వంద శాతం చెప్తున్నా. ఆయన ఒక్క కీర్తన కూడా స్వార్థంతో రాయలేదు. నన్ను కాపాడు, నన్ను రక్షించు, నన్ను బ్రూవు స్వామి అని చెప్పలేదు. స్వామి యొక్క వైభవాలు, ఆయన యొక్క మంగళం యొక్క అతని సేవలు, ఆ స్వామి యొక్క అన్ని కీర్తనలు అన్ని స్వామి యొక్క మంగళ రూపాన్ని వర్ణించినటువంటి అనన్యమైనటువంటి తత్వగీతాలను కూడా రాసినటువంటి అన్నమాచార్యులు. ఇక జీవితంలో ఎవరు కూడా భవిష్యత్తులో రాయలేదు. ఈ ఈ సృష్టి ఉన్నంత వరకు అన్నమాచార్యుల యొక్క పేరు ప్రతిష్టలు చిరస్థాయిగా ఉంటాయి. అన్నమాచార్యులు స్వామిని ప్రసన్నం చేసుకుని ఆయనలో ఐక్యమైనారు. వారు అందించినటువంటి సేవలను స్మరిస్తూ వారి కీర్తనలు ఇప్పుడు లేని గ్రామము, వాడ, ఊరు అంటూ లేవు. వారి యొక్క పేరును తలుచుకుంటూ వారి కీర్తనలు పఠిస్తున్న మా భక్తులందరికీ అన్నమాచార్యుల యొక్క అనుగ్రహము, తర్వాత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహము ఉండి అందరికీ ఇంకా ఇంకా పెద్ద ఎత్తున వచ్చేసారి ఈ యొక్క ఉత్సవాలు జరిపి అన్నమాచార్య యొక్క ఆశయాలు, ఆయన పాటలు పాడడమే కాదు, ఆయన ఆశయాలు, ఆయన ఎలా నడుచుకున్నాడు, ఆయన ఏం చేశాడు, ఏం చెప్పాడు అనేది భావములోన బాహ్యములోన బయటికి చెప్పాలి, లోపల కూడా నడుచుకోవాలి. అంతా లోపల చెప్పాలి, బయటికి నడుచుకోవాలి. పైకి కూడా చెప్పి మీది కూడా చెప్పడం కాదు, ఏది చెప్తున్నామో అదే చేయాలని ఇలాంటి ఎన్నెన్నో కీర్తనలు చెప్పుకుంటూ పోతే అసలు కొన్ని రోజులే పడుతుంది. ముప్పై రెండు వేల కీర్తనలు అందించినట్టు మహోన్నత వ్యక్తి మనకు ప్రస్తుతానికి పదిహేను వేలు అందుబాటులో ఉన్నాయి. ఆ కీర్తనలు స్మరించుకుంటూ ఈరోజు ఉత్సవాలు చేసుకోవడం జరిగింది. పాల్గొన్న భక్తులందరికీ కూడా ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.